Hi friends, today special recipe Nellore chapala pulusu. నేను ఇక్కడికి రాకముందు అయితే నాకు చేపలు అసలు చేయడమే వచ్చేది కాదు. నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత, nellore వచ్చిన తర్వాత చేపల పులుసు ఎలా చేయాలో నేర్చుకున్నాను. ఫస్ట్లో తినడానికి కూడా చిరాకు పడేదాన్ని, ఎందుకంటే మామిడికాయ వేస్తున్నారు, మామిడికాయ వేసి ఎలా చేస్తారా, అసలు మామిడికాయ వేసి ఏంది చేపల పులుసు అని. అంటే ఫస్ట్ నాకు నెల్లూరుకి స్పెషల్ చేపల పులుసు అనేది నాకు తెలీదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. తర్వాత తిన్నాక బాగుంది అనేసి ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే నాకు ఇట్లా అట్లా అనిపించేది అనమాట, ఏంది మామిడికాయ వేసి చేపల పులుసా అని. సో చేయడం కూడా నేర్చుకున్నాను, చాలా బాగా ఇప్పుడు కుదురుతుంది. ఇప్పుడు మీతో కూడా పంచుకుందామని నెల్లూరు చేపల పులుసు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే మనం చేపలు తీసుకోవాలి. నేను ఇక్కడ కేజీ చేప తీసుకున్నాను. ఈ కేజీ చేప కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నైస్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా నీట్గా క్లీన్ చేసేసి ఉంచుకోవాలి. ఆనియన్స్ సన్నగా తరిగి ఉంచుకోవాలి. ఒక 3 ఆనియన్స్ అయితే సరిపోతాయి. పచ్చిమిర్చి కూడా ఒక 3. టమోటా మనం ముక్కలు కట్ చేసుకుంటే కట్ చేసుకోవచ్చు, లేదు అంటే ప్యూరీ చేసేసి కూడా తీసుకోవచ్చు. సో కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొట్టేసి రెడీగా ఉంచుకోవాలి. నేను కొట్టాలి, అప్పటికప్పుడు కొట్టుకుంటే బాగుంటుంది. మామిడి ముక్కలు కూడా తీసుకోవాలి. మామిడికాయ ఏంటంటే నాకు కొంచెం మగ్గి అంటే కొంచెం పలక బారేసింది, అయినా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది. సో ఇంకా దీనికి స్పెషల్ మసాలా వచ్చేసి ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా మెంతులు వేసి వీటన్నిటిని దోరగా ఫ్రై చేసేయాలి. మీకు చూపిస్తాను. ఫ్రై చేసేసి పొడి కొట్టుకోవాలి. చేపల పులుసుకి అయితే మనకి వెడల్పటి బాండ్లు కావాలి. ఇది చూపించండి, చూడండి, ఇట్లా పెద్ద వెడల్పటి బాండ్లు అయితే తీసుకోవాలి ఫస్ట్ మనం చేపల పులుసుకి. దీన్ని ఇంకా పక్కన ఉంచేద్దాం. ఇప్పుడు చిన్న బాండ్లు తీసుకొని ఇందులోన ఈ మసాలాలు ఉన్నాయి కదా, అదే ఈ ఆవాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఫ్రై చేసి పక్కకు తీసుకుని బాగా పొడి కొట్టుకేసుకోవాలి. దంచుకుంటే బాగుంటుంది పొడి. నేను ఇప్పుడు దంచుతాను. మనం ఫ్రై చేసిన వీటిని బాగా ఇలా దంచేసుకోవాలి. మధ్యలో ఒక సాంగ్ వేసుకోండి, ఇంకా బాగుంటుంది దంచేటప్పుడు. దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండె లలలా, ఏ దంచు దంచు బాగా దంచు, ఏ దంచు దంచు బాగా దంచు. స్టవ్ పైన కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉండాలి చేపల పులుసుకి. సో ఇంకా నేను క్వాంటిటీ అయితే చెప్పలేదు, చూసి వేసుకోండి. ఆయిల్ బాగా మరగాలి. ఆయిల్ బాగా వేడెక్కాక కొద్దిగా ఆవాలు అండ్ కొద్దిగా జీలకర్ర వేసేసి, ఆవాలు జీలకర్ర చిటపట మన్నిచ్చి మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసుకోవాలి. కొంచెం దూరంగా ఉండండి, ఎందుకంటే పచ్చిమిర్చి మన మీద తుల్లతాయి కదా ఫ్రై చేసేటప్పుడు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఇంకా ఆనియన్ కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, ఈ ఆనియన్ మంచి దగ్గరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసేసేయండి, తొందరగా ఫ్రై అయిపోతుంది. ఆనియన్ ఫ్రై అయ్యాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి దంచి. సో ఇంకా చింతపండు అయితే రెడీగా నానబెట్టి ఉంచుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టమోటా మనం మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా, ఆ ప్యూరీ కూడా వేసేసేయాలి. వేసేసి ఈ టమోటా కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. బాగా దగ్గరగా వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా టమోటా ఫ్రై అవుతుంది. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. Red chilli powder and Kashmiri red chilli powder. Kashmiri red chilli వేసుకుంటే మంచి కలరు అండ్ టేస్ట్ బాగుంటుంది. కారం కూడా కొంచెం ఎక్కువే ఉండాలి నెల్లూరు చేపల పులుసుకి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనము ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి ఉప్పు అనేది. అండ్ పసుపు. ఇవన్నీ కూడా మరి కొంచెం దగ్గరగా రావాలి. ఇంకా చిన్న వాటర్ కంటెంట్ అనేది దీనిలో ఉంది టమోటాకి. మనం ముందుగా మసాలా కొట్టి ఉంచుకున్నాం కదా, దాన్ని కొద్దిగా వేసుకోవాలి. అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత వేసుకోవచ్చు, మళ్ళీ లాస్ట్లో వేసుకోవాలి. ఇంకా చింతపండు పుల్ల అనేది బాగా పిసికేసుకొని ఇందులో వేసేసుకోవాలి, గుజ్జంతా తీసుకొని. చింతపండు పుల్ల అనేది మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నెల్లూరు చేపల పులుసు అయితే మాత్రం పుల్లగానే ఉంటుంది. సో మీకు తగ్గట్టు మీరు చేసుకోండి. ఎందుకంటే పులుపు కొంతమంది ఎక్కువగా తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అంటే నాలాంటి వాళ్ళు, నేను కూడా ఎక్కువగా తినను. అది కాక మనం మామిడికాయ వేస్తున్నాం కదా, చూసుకొని పులుపు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి, లేదంటే అస్సలు తినలేము మరి పుల్లగా ఉందంటే. ఇంకా వాటర్ తగినంత వేసుకుందాం. వాటర్ వేసుకొని ఉప్పు, కారం, మసాలా అన్నీ సరిపోయలేదో ఒక్కసారి చూసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక్క మరుగు మరగనిచ్చి మనం చేపలు అనేవి వేసేసేయాలి. చేపలకి ఉప్పు కారం పట్టించైనా వేయచ్చు, లేదంటే నార్మల్గా అయినా వేసుకోవచ్చు. ఇక్కడైతే మాత్రం ఉప్పు కారం పట్టించే వేరు, ఇలానే వేసేస్తారు. మొత్తం కూడా ఇలానే వేసేసి ఇంకా దగ్గరగా రానిచ్చి మంచి వాసన అయితే వస్తుంది. లాస్ట్లో కొత్తిమీర, మనం చేసుకున్న మసాలా వేసుకోవాలి. ఇంకా మూత పెట్టి ఉంచుదాం, ఉడకనిద్దాం.
సరే, దగ్గరకు వచ్చింది, స్టవ్ ఆఫ్ చేస్తాం అనేటప్పుడు మనం ముందుగా ఉంచుకున్న మసాలా అనేది వేసుకోవాలి. నేను కొద్దిగా వేసాను, ఎందుకోసం అంటే నాకు గ్యాస్ ఫామింగ్ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేసుకుంటున్నాను. మీరు మసాలా పడేవారు ఇంకా వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా లాస్ట్లో ఇంకా వేసేసేయాలి దింపుతామనే ముందు. ఇంకా చేప ముక్కనైతే పడ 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 అని అన్ని గట్లతో కదిపేయకూడదు. ఇలా కొంచెం ప్యాచులర్స్ ఉంటే ఇలా మంచిగా కదుపుకోవచ్చు. లేదంటే మనకి అట్ల కాడలు ఉంటాయి కదా, ఇలా దోశలు తీసుకునేవి, వాటితో అయినా నెమ్మదిగా ఇలా అనుకోవచ్చు. కొద్దిసేపు ఉంచుదాం, ఇంకొంచెం తిక్కుగా వస్తుంది. స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎందుకంటే ఇది ఇంకా తిక్కుగా అయిందనుకోండి, మనకి చల్లారిన తర్వాత మరీ ముద్దగా అయిపోతుంది అనమాట. కొంచెం లూజ్ లూజ్గా ఉంటేనే అప్పుడు బాగుంటుంది. మన నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా తింటే సూపర్ ఉంటుంది. అయితే ఇప్పటికిప్పుడు తినే కన్నా మనకి చేపల పులుసు అనేది ఇప్పుడు చేసుకొని నైట్ టైం అయినా లేదా టుమారో మార్నింగ్ అయినా సరే చాలా బాగుంటుంది ఈ చేపల పులుసు. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, subscribe.